సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అందంగా ఉండడం గురించే కాదండి, అందంగా లేకపోవడం గురించి కూడా అనేక నిర్వచనాలున్నాయి. వాటన్నింటిలోనూ తలమానికమైంది వంటి రంగు నల్లగా ఉండడం. కనుముక్కు తీర్చిదిద్దినట్లుగా ఉన్నా కూడా నల్లగా ఉన్న పాపానికి వాళ్ళు అందగత్తెలే కాకుండా పోతారు. కాస్త ఛాయ్ తక్కువగా ఉన్న అమ్మాయిల్ని మిమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు అంటూ ఆట పట్టిస్తుంటారు. హాస్యం పేరిట సాగే ఇలాంటి అవహేళనలు, వ్యాఖ్యానాలు కాస్త ఛాయ్ తక్కువగా ఉన్న అమ్మాయిల్ని ఎంతో ఆత్మన్యూనతకి గురిచేస్తాయి. రాబోయే కార్యక్రమాన్ని చూశాక మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం, శ్రీశక్తికి స్వాగతం. ఈరోజు మనం ఎస్ఆర్ నగర్లో ఉన్న స్టేటిన్స్ డిజైనర్స్లో ఉన్నామండి. స్త్రీ తలుచుకుంటే సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. పది మందికి ఉపాధి కల్పిస్తూ డిజైనర్ వేర్ శారీస్లో తనకంటూ ఒక ప్రత్యేక శైలిని క్రియేట్ చేసుకున్నారు స్వరూపారెడ్డి గారు. మరి ఈరోజు స్వరూపారెడ్డి గారితో మన శ్రీశక్తి. స్వరూపారెడ్డి గారు, శ్రీశక్తికి స్వాగతం అండి. మీరు పది మందికి ఉపాధి కల్పిస్తూ ఈ డిజైనర్ వేర్ శారీస్లో మీకంటూ ఒక ప్రత్యేక శైలిని క్రియేట్ చేసుకున్నారు కదా, మీకు అసలు ఈ థాట్ అనేది ఎలా వచ్చిందండి?
అంటే జనరల్గా అయితే శారీస్లో అంటే చీరల్లో ఎవరైనా సరే లేడీస్ చాలా అందంగా కనిపిస్తారన్నది ఫస్ట్ నుంచి నా ఫీలింగ్.
ఓకే,
చీరల్లో అందంగా ఉంటారు, ట్రెడిషనల్ మన సాంప్రదాయ దుస్తులు కాబట్టి దీంట్లో డిజైనింగ్ చేస్తే ఇంకా అందంగా కనిపించవచ్చు అని ఒక చిన్న ఆలోచన. తర్వాత నాకు కూడా ఫస్ట్ నుంచి నేను వేసుకునేది ఏదైనా కూడా డిజైన్ చేసుకోవడం అలవాటు నా ఓన్గా.
మీ ఓన్గా? ఓకే,
సో ఆ రకంగా నేను ఈ డిజైనింగ్ అనేది స్టార్ట్ చేశాను.
మీరు ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అవ్వడం కానీ, లేకపోతే మీరు ఒక రోల్ మోడల్ని ఎవరైనా తీసుకుని నేను ఇలా అవ్వాలి అని ఏమైనా అనుకున్నారా?
అట్లాంటిదైతే ఏం లేదండి. కాకపోతే నేనే the best డిజైనర్గా నా పేరే పది మంది చెప్పుకోవాలని మాత్రం ఉంటుంది.
మీరే మీకు ఒక రోల్ మోడల్.
నేనే నాకు ఒక రోల్ మోడల్.
మీరు ఇది స్టార్ట్ చేసినప్పుడు అసలు మీ దగ్గర వర్కర్స్ ఎంతమంది ఉన్నారండి? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
స్టార్టింగ్లో స్టార్ట్ చేసినప్పుడు ఒక ఫైవ్ మెంబర్స్తో స్టార్ట్ చేశాను.
Only five members.
Only five మెంబర్స్తో స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే నా దగ్గర almost fifty five members work చేస్తున్నారు.
ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్కి మీరు ఉపాధి కల్పిస్తున్నారు.
ఉపాధి కల్పిస్తున్నాము. తర్వాత స్టార్టింగ్లో అయితే చాలా ఫేస్ చేశాము. అంటే వర్కర్స్తోనవ్వండి, తర్వాత బయట ఏంటంటే కొంచెం ధైర్యంగా ముందుకొచ్చి చేస్తుంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతుంటారు.
అవును,
అవన్నీ ఫేస్ చేసి తట్టుకొని నిలబడ్డాం కాబట్టి ఈరోజు ఇంతమందికి ఉపాధి కల్పించగలుగుతున్నాం. అదే ఇప్పుడు ఏంటంటే మాకు యాభై ఐదు మందితోనే ఇది ఇప్పుడు ఈ వర్క్షాప్ ఉంది. కానీ ఇంకా చాలామందికి నేను ఉపాధి కల్పించాలనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది టాలెంట్ ఉండి బయటికి రాలేని వాళ్ళకి, తర్వాత కొంతమంది భర్త వదిలేసి ఆ ఆ రకంగా ఉన్న వాళ్ళకి, అనాథలకి, ఎవరైనా సరే స్త్రీలు ముందుకొచ్చి నాదే చెయ్యాలి అనుకునే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద సంస్థలాగా స్టార్ట్ చేసి ఇంకా చాలామందికి ఉపాధి కల్పించాలండి. ఎందుకంటే నా వరకు నేనైతే ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను, ఉన్న రెస్పాన్సిబిలిటీస్ కూడా నాకు ఎక్కువ ఏం లేవు. ఇప్పుడు చేయాల్సిందంతా నేను ఆ రకంగా ఉన్న స్త్రీలకు కొంచెం ఏదైనా చేయాలన్న ఆలోచనలో ఉన్నాను. అంటే ఏదో నేను చేసేసేసి వాళ్ళ తర్వాత మేమేం చేయలేము, మేడం ఉంటేనే చేయగలుగుతామని కాకుండా మేము చేయగలమన్న ధైర్యం మాత్రం నేను ఎంత ఒక వంద మందిలో ఆ ఆత్మవిశ్వాసం నింపినా, వెయ్యి మందిలో నింపినా అది నా జన్మ ధన్యమైనట్టే. ఇంకా
ముందు మీ ఫ్యామిలీ గురించి చెప్పండి. అంటే మీరు పుట్టింది పెరిగింది, మీ స్టడీస్ కానీ.
నేను పుట్టింది ఆదిలాబాద్లోనండి. అక్కడే నా ఎడ్యుకేషన్ అంతా అక్కడే. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో నాకు ఎయిటీన్ ఇయర్స్లో మ్యారేజ్ అయింది. తర్వాత హైదరాబాద్ వచ్చాను నేను ఎయిటీన్ ఇయర్స్లో.
ఎయిటీన్ ఇయర్స్లో.
ఓకే.
ఓకే, చిన్న ఏజ్లోనే అయితే.
తర్వాత నిజంగా కూడా ఏదైనా చెయ్యాలి అనే తపన నాకు చిన్నప్పటి నుంచి స్టార్ట్ అయింది అమ్మ ద్వారా.
ఓకే
చిన్నప్పుడే డాడీ చనిపోయారు.
ఓకే.
సో తను కూడా మమ్మల్ని చాలా కష్టపడి పెంచారు. సో తననే నేను ఆదర్శంగా తీసుకొని ఏదో ఒకటి చెయ్యాలి సంథింగ్ అన్న ఆలోచనతో చిన్నప్పటి నుంచి ఉండేదాన్ని.
అంటే మీ మ్యారేజ్ తర్వాత మీరేమి చదువుకోలేదా?
మ్యారేజ్ తర్వాత నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను.
కంప్లీట్ చేశారు,
మా హస్బెండ్ కూడా చాలా బాగా నేను ఏది చేస్తానన్నా కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు, ఎంకరేజ్ చేశారు.
ఎంకరేజ్ చేసేవారు.
అత్తయ్య వాళ్ళు కానివ్వండి, అందరూ ఫ్యామిలీలో మా మరుదులు ప్రతి ఒక్కరు నాకు కోఆపరేట్ చేశారు.
అంటే ఫ్యామిలీ సపోర్ట్ మాత్రం చాలా బాగుంది.
ఫ్యామిలీ సపోర్ట్ మాత్రం చాలా ఉంది నాకు.
ఆ ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే అసలు దేనిలోనూ కూడా ముందుకు రాలేము.
ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే చాలా కష్టం అనుకోండి. అంటే చెయ్యొచ్చేమో, కాకపోతే నా వరకు నేనైతే లక్కీ అనుకోవాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఉంది.
ఓకే. బిజినెస్ అనేది పెరుగుతున్న కొద్దీ కూడా మనకి బర్డెన్ ఎక్కువ అవుతుంటుంది, ఎందుకంటే ఆ బిజినెస్ని ఇంకా డెవలప్ చేయాలి అని. మరి మీరు ఈ బిజినెస్ని అలాగే మీ ఫ్యామిలీని ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు?
జనరల్గా లేడీస్కి ఏంటంటే ఓపిక ఎక్కువ ఉంటుంది.
అవును,
మామూలుగా నేను ఏంటంటే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు తొందరగా బిజినెస్లో సక్సెస్ అవ్వగలరు అనేది చాలా నమ్ముతాను నేను.
మీరు
ఎందుకంటే జనరల్గా ఉండే పేషెన్స్ ఓపిక ఎక్కువ, సహజంగా వస్తుంది అది స్త్రీలకు. సో ఆ పేషెన్సే మనకు కొంచెం అంటే బాబుతో కొంచెం ప్రాబ్లం అయ్యేది, కాకపోతే ఇంట్లో సపోర్ట్ ఉండడం వల్ల, తర్వాత తను కూడా చాలా అండర్స్టాండింగ్ బాబు కూడా.
ఎన్ని ఇయర్స్ అండి బాబుకి?
ఇప్పుడైతే టెన్త్ క్లాస్ అండి బాబు.
టెన్త్ క్లాస్కి వచ్చారు.
సో మనం ఏదైనా కొంచెం బాగా జిద్దిలా కాకుండా మంచిగా ఉండేవాడు. సో కొంచెం కష్టపడ్డాను అనుకోండి, కాకపోతే ఏదైనా చెయ్యాలన్న ఆలోచన ఉంది కాబట్టి సో సక్సెస్ అవ్వాలనేదే ఫస్ట్ లక్ష్యంగా పెట్టుకున్నాను కాబట్టి ఇంకా అవన్నీ ఈజీగానే అనిపించాయి.
అలా కూడా కాక బాబుని చూడడానికి ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంది కదా.
బాబుని చూడడానికి చిన్నప్పుడు అయితే ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంది.
సో
తను పుట్టిన తర్వాతే నేను స్టార్ట్ చేశాను ఈ బిజినెస్లు అన్నీ కూడా.
ఓకే, మీకు ప్రభుత్వం నుంచి కానీ, అంటే ప్రభుత్వ రంగం నుంచి కానీ, లేకపోతే ఇతర ఇతర సంస్థల నుంచి కానీ మీకు ఎలాంటి సపోర్ట్ లభించింది ఆర్థికంగా?
ఇప్పటి వరకైతే నేను అలాంటి సహాయం అయితే ఏం తీసుకోలేదండి. కాకపోతే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసాము, ఆ ఇన్వెస్ట్మెంట్ను సరిగ్గా యూజ్ చేస్తూ వచ్చాం కాబట్టి అంత ఆర్థికంగా అయితే ఏం ప్రాబ్లం అయితే లేదండి.
ఓకే, అంటే మీరు ఒక్కళ్ళే కదా పార్ట్నర్, పార్ట్నర్స్ ఇంకెవరైనా ఉన్నారా?
లేదండి, నేను ఒక్కదాన్నే ఓనండి.
నువ్వు ఓన్, సో దానివల్ల మీరు మేనేజ్ చేసుకురాగలిగారు,
చేసుకురాగలిగాము, కొంచెం పర్వాలేదు. ఇంకా కొంచెం వేరే ఏ సంస్థల నుంచి కూడా నేను కూడా ఎప్పుడు ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పటివరకైతే అలాంటిది ఏం లేదు, ఇబ్బంది అయితే ఏం లేదు.
ఆర్థికంగా ఇబ్బంది లేదు. ఓకే, మా సకులందరిలో కూడా ఎంతో టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి ముందుకు రావడానికి ఏంటంటే ధైర్యం సరిపోదు. అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తారండి?
ధైర్యంగా ముందుకు వస్తే మాత్రం చేయలేదంటూ ఏం లేదండి. అదొక్కటి మాత్రం నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. తప్పకుండా ప్రతి ఒక్కరిలో, ప్రతి మనిషిలో ఏదో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. ఆ టాలెంట్ను వాళ్ళంతటా వాళ్ళు గుర్తించుకొని సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో వాళ్ళు ముందుకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఒకవేళ అలాంటి లేడీస్ ఎవరైనా ముందుకు రావాలనుకుంటే నా తరఫున కూడా వాళ్ళకి తప్పకుండా నేను కోఆపరేట్ చేస్తానండి. ఎవరైనా నా సలహాలు ఇస్తాను, తప్పకుండా చేయగలుగుతారు.
మీరు కూడా ఏమన్నా మీ సలహాలు?
హండ్రెడ్ పర్సెంట్ లేడీస్ తప్పకుండా చేయగలుగుతారు అనేది నేను నమ్ముతానండి.
ఓకే, స్వరూపరెడ్డి గారు, మీ సక్సెస్కి సంబంధించినటువంటి విషయాలన్నీ మా సకులందరితో పంచుకున్నందుకు thank you very much అండి.
Thank you.
ఇది ఇవాల్టి శ్రీశక్తి. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.